ఈరోజు చూస్తే కన్నా మన ప్రొదులు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు అంటే రెండు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి గతంలో అధికారం ఉన్నప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు కానీ బుల్లిగాడు అని కనీసము పదే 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 ప్రెస్ పెట్టి మాట్లాడడం జరిగింది అంతేకాకుండా నారా లోకేష్ గారిని కూడా పప్పుగాడు పప్పుగాడు అని మాట్లాడారు ఆ రోజు అధికారం ఉంది వాళ్ళ చేతిలో ఏం మాట్లాడే కానీ మేము ఏ కంప్లైంట్ ఇచ్చా కానీ ఆ అధికారంలో ఉన్నట్టు పోలీసులు కానీ ఎవరే కానీ మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నా కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ప్రతిపక్ష లీడర్లైనా కానీ ప్రతిపక్ష మహిళలు కానీ ఎవరైనా ఒక మాట మాటనే కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు మా మా పార్టీ కార్యకర్త అయినా నాయకులు అయినా కానీ జైల్లో వేయాల్సిన పరిస్థితి ఉంది కానీ ఈరోజు చూస్తే కదా గతంలో సైకో పరిపాలన ఏ విధంగా జరిగిందో ఈరోజు కూడా అధికారం లేకున్నా ప్రతిపక్షాలున్నాయి కానీ అదే మాటలు అదే తీరు పద్ధతిలే మాట్లేని పరిస్థితి గత ఇరవై నాలుగో తేదీ పెట్టిన ప్రెస్ లో కూడా మా స్థానిక నాయకులైనటువంటి రాష్ట్ర కార్యక్రమ కార్యదర్శి కొండారెడ్డి గారిని అలాగే పట్టణాధ్యక్షుడు ఈవీ సుధాకర్ రెడ్డి గారిని అలాగే మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బచ్చల పుల్లయ్య గారిని కూడా కోతులు బొమ్మ పెట్టి వాళ్ళ పోస్టర్లు ప్రెస్ మీట్ లో ప్రదర్శిస్తూ వాళ్ళ పక్క ఫోటోల పక్కనే కోతులు బొమ్మ పెట్టి కోతులు కోతులు అనే దాదాపు పది ఇరవై సార్లు కోతులతో సంపాదిస్తూ అంటే రాష్ట్రంలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉన్నావు రాష్ట్రంలో సమాజానికి ఏ మెసేజ్ ఈ రోజు చూస్తే శాసనసభలో ఇష్యూ జరిగింది ఆల్రెడీ బాలకృష్ణ గారు గతంలో జరిగిన చంద్రబాబు సీఎం అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సినీ పరిశ్రమ వాళ్ళందరూ కలిసేదానికి పోతైనా వాళ్ళకి సరైన మర్యాద ఇవ్వలేదు వాళ్ళ సమస్యలు తీర్చలేదనే ఉద్దేశంతో శాసనసభలో ప్రస్తావన జరిగింది అంటే ఏదైనా ప్రస్తావనలో మాట ఏదైనా తప్పుగా జరిగితే కానీ మేము న్యాయస్థానం ఉంటుంది కోర్టు ఉంటుంది స్టేషన్లు ఉంటాయి మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు కోర్టు పోవాలి అంటే ఏదైనా లీగల్ గా చూసుకోవాలి అదే విషయాన్ని తీసుకొచ్చి మేము హైలైట్ కావాలని మేము మీ మాటకు లేదు అదుపు లేదని మీరు మాట అనేది ఏ మాట అయినా చెల్లుతా ఉద్దేశంతో ఈ రోజు కూడా మా శాసనసభలో అంతేకాకుండా మా అభిమాన నాయకుడు బాలకృష్ణ గారు మా అభిమాన నాయకుడు మేము అభిమానంగా నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడుగా కార్యకర్తగా ఈరోజు బాలకృష్ణ కానీ బాల బాలిగాడు బాలిగాడు మహస స్థాయి హౌస్ పోయిన హౌస్ అంటే అసెంబ్లీకి పోయినావా అంటే మహసా తాగి నువ్వు చూసావా అంటే ప్రజలను ఒక్కదావి పట్టించాలి ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి నిన్న జరిగిన డిఎస్సి ఫలితాలలో పదహారు వేల ఉద్యోగాలు కల్పించాము అనేసి పండగలాగా వ్యాపారం పండగలాగా రాష్ట్ర మొత్తము నిరుద్యోగులంతా పండుగ చేసుకుంటా ఉద్యోగుల వచ్చేలందరూ దాన్ని డైవర్ట్ చేయాల ఉద్దేశంతో చిన్న ఇష్యూని తీసుకొచ్చి బాలకృష్ణ అందరి తిన్నాయి ఎంత డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా రాష్ట్రంలో నీకు వైసీపీ నాయకులను ప్రవర్తిస్తున్నారు గతంలో చూసుకుంటే కన్నా ఇదే వైసీపీ గవర్నమెంట్లో మీ మీరు మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్తార్ గారిని ముత్తార్ గారు ఒక మాట అన్నారు మీరు ముత్తార్ గారిని తిట్టడంతో ముత్తార్ గారు కూడా నీ బాడీ సేపురం మాట్లాడుతూ ఈ విధంగా ఉన్నామని బాడీ సేపు ఉపయోగించి మాట్లాడితే ముత్తారు గారి పైన కేసు పెట్టి ఒంటూన్ పోలీసులు పోయి విచారించి ఇది చేసాం అందుకైనా గతంలో మీ పోలీసులు ఉన్నారు కాబట్టి మీ పని ఈ రోజు మీరు ఏ సమాజం చెప్తారు అంటే మీరు బాడీ షేపింగ్ ను బాలకృష్ణ బాడీ షేపింగ్ గురించి మాట్లాడారు అలాగే బాలకృష్ణ బొలిగారు బాలిగారు అని మాట్లాడారు చంద్రబాబు బొల్లిగారు అన్నారు లోకేష్ గారు పప్పు గారు అన్నారు మా నాయకులను కోతులతో పోల్చారు కాబట్టి ఈ రోజు పోలీస్ స్టేషన్ వచ్చాం వచ్చాము పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ పోలీసులు కూడా ఇతరులు న్యాయం చేస్తారు గతంలో మా మీద ఏ విధంగా కేసులు పెట్టారో అన్యాయం జరిగినప్పుడు కేసు ఖచ్చితంగా పెట్టాలి సమాజంలో ఈ రోజు చూస్తే టీడీపీ కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా పరిస్థితి ఉంది ప్రజుల్లో అంటే నోటికి ఏదో వస్తే ఎంత నాయకుడు అయినా సరే ఏమైనా సరే మీకు ఎదురు వస్తే చాలు వాటిని తిట్టడము జంతువులతో పోల్చడము ఏ విధంగా ఉంటే ఆ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పటితోనో ఇంతటితోనో పులిస్తో పెట్టాలి ఈరోజు మేము ఎందుకంటే ఈరోజు మేము కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము కూడా మాట్లాడగలం మాకు కూడా దేవుడు నాలుగు ఇచ్చాడు మేము మా నాయకుడు ఏమంటే ఎప్పుడైనా కానీ నిజాతిగా పోవాలి ఒకరిని దూషించకూడదు ఇప్పుడు గతంలో దూషించిన కాబట్టి ఈరోజు వాళ్ళకి పరిపాలన లేకుండా అధికారం లేకుండా ఇళ్ళోళ్ళలో గుర్చిపెట్టారు కాబట్టి అదే విధంగా మేము కూడా పోతున్నాము దయచేసి పోలీసులు కూడా ఎక్కడో విజ్ఞప్తి చేస్తున్నాం ఎస్పీ గారికి కూడా దయచేసి ఇలాంటి మాటలు పబ్లిక్ సమాజానికి వెళ్ళకూడదు ఇలాంటి మెసేజ్ పోతే కన్నా యువత చెడిపోతారు యువత రాజకీయాలు అంటే ఈ విధంగా మాట్లాడే రాజకీయాలు ఉంటాయి ఈ విధంగా మనం మాటాలన్నా నాయకులను కోతులతో పందులతో దునుపలతో పోల్చాలా అనే మెసేజ్ పోతుంది కాబట్టి ఈ మెసేజ్ బయట పోకుండా ఈ తుంచి తుంచివేయాలి ఈ రాజమల్ ప్రసాద్ రెడ్డి గారికి నోటిని అదుపులో పెట్టుకోవాలని గట్టిగా కూడా డిమాండ్ చేస్తున్నాము ఖచ్చితంగా ఇలాంటి నాయకులను గట్టెట్టే పరిస్థితి కానీ గతంలో నెక్స్ట్ జరిగే ఎలక్షన్లు కూడా అధికారంలోకి వచ్చే పరిస్థితి కూడా ఉన్నది కాబట్టి గుర్తించుకోవాలని మేము తెలియజేస్తున్నాం